Hi friends, junior N T R అభిమానులకి షాకింగ్ న్యూస్. సినీ పరిశ్రమలోని సెలబ్రిటీలలో తమ పిల్లల చిత్ర పరిశ్రమలో వారసులుగా పరిచయం చేస్తుంటారు. చాలా మంది వారసులు ఇండస్ట్రీలోకి వచ్చి స్టార్ హీరోలుగా కొనసాగుతున్నారు అనేది మనందరికీ తెలుసు. హరికృష్ణ తనయుడు సీనియర్ ఎన్టీఆర్ మనవడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన జూనియర్ ఎన్టీఆర్ మంచి విజయాన్ని అందుకున్నారు. బాలనటుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఎన్టీఆర్ చిన్న వయసులోనే హీరోగా కూడా సక్సెస్ అయ్యారు. ప్రస్తుతం పాన్ ఇండియా స్టార్ హీరోగా కొనసాగుతున్న ఎన్టీఆర్ వరుస పాన్ ఇండియన్ చిత్రాలతో పాటు బాలీవుడ్ చిత్రాల్లో కూడా తన కెరీర్ లో బిజీగా ఉన్నాడు. ఎన్టీఆర్ కి ఇద్దరు కొడుకులు ఉన్న సంగతి తెలిసిందే. ఎన్టీఆర్ పెద్ద కొడుకు అభయరామ్, రెండో కొడుకు భార్గవరామ్. వీరిద్దరూ ఎన్టీఆర్ వారసులుగా ఇండస్ట్రీలోకి రావడం ఖాయమని అందరూ నమ్ముతున్నారు. అయితే తాజాగా ఎన్టీఆర్ కుమారుల సినీ ఎంట్రీ గురించి ఒక వార్త బయటకు వచ్చింది. ఇప్పటికే ఎంతో మంది స్టార్ హీరోల పిల్లలు బాగా నటులుగాని ఇండస్ట్రీలోకి వస్తున్నప్పటికీ ఎన్టీఆర్ మాత్రం తన పిల్లలు దూరంగా పెట్టారట. ఎన్టీఆర్ తన ఇద్దరు కొడుకులను సినిమా రంగంలోకి తీసుకురావటం ఇష్టం లేదనేది మనకి తెలుస్తోంది. తన ఇద్దరు కొడుకులు హీరోలుగా కాకుండా ఇతర వృత్తుల్లో స్థిరపడాలని చెప్పి ఎన్టీఆర్ భావిస్తున్నారట. వీరిద్దరిని హీరోలుగా చేయటం కంటే డాక్టర్లను చేయటం మంచిదని చెప్పి ఎన్టీఆర్ భావిస్తున్నారు. అందుకే ఇక నుంచి ఆమెను అదే దారిలో పంపాలని చెప్పి ప్లాన్ చేసి ప్రణతి కూడా వాళ్ళిద్దరిని కూడా అదే దారిలో పంపించాలని చెప్పి ప్రణతి అంటే ఎన్టీఆర్ వైఫ్ కూడా అదే నిర్ణయం తీసుకుందట. దీంతో నందమూరి అభిమానులు చాలా ఫీల్ అవుతున్నారు. భార్గవరామ్, అభయరామ్ జూనియర్ ఎన్టీఆర్ తర్వాత ఆ స్థానం దక్కించుకోవాలని చెప్పి చాలా ఏళ్లుగా ఎదురు చూస్తున్నారు. అయితే ఎన్టీఆర్ తన కొడుకుల విషయంలో ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు ఏంటని చెప్పి అభిమానులు కూడా చాలా షాక్ అవుతున్నారు. మరి ఎన్టీఆర్ నిజంగానే వీరిద్దరిని ఇండస్ట్రీకి దూరం చేస్తున్నాడా లేక పెద్దయ్యాక నిర్ణయాలు ఏమైనా మార్చుకుంటాడా అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి. Thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ Beeram TV.